వెనక నిందరి వలె, వెనక నిందరి వలె వెసగావుమయ్యా, వెనక నిందరి వలె వెసగావుమయ్యా, నునివరివని నమ్మి వెన్ను జొచ్చితి. వెనక నిందరి వలె వెసగావుమయ్యా, నునువరివని నమ్మి వెన్ను జొచ్చితి. మదావలము సరమున మాచలమునకు జిక్కి, మదావలము సరమున మాచలమునకు జిక్కి, అధిపాశరను ఎన ఆదుకొనినట్టు. మదావలము సరమున మాచలమునకు జిక్కి, అధిపాశరను ఎన ఆదుకొనినట్టు. గోదేరుడు నీకెవడని కొమరుని నిలదీయా, గోదేరుడు నీకెవడని కొమరుని నిలదీయ, పదం పడి నరహరివై పాలించినట్టు. వెనక నిందరి వలె, వెనక నిందరి వలె వెసగావుమయ్యా, నునువరివని నమ్మి వెన్ను సొచ్చితి. చిన్నబోయి ధ్రువుడు శ్రీహరి శరణుయనా, చిన్నబోయి ధ్రువుడు శ్రీహరి శరణుయన, ఉన్నతి పట్టము గట్టి ఊతనిచ్చినట్టు. చిన్నబోయి ధ్రువుడు శ్రీహరి శరణుయన, ఉన్నతి పట్టము గట్టి ఊత ఇచ్చినట్టు. పన్నయై ద్రౌపది పలువురిలో వేడగా, పన్నయై ద్రౌపది పలువురిలో వేడగా, గ్రన్నన ఒలువనిచ్చిగా పాడినట్లు. వెనక నిందరి వలె, వెనక నిందరి వలె వెసగావుమయ్యా, నునువరివని నమ్మి వెన్నుజొచ్చితి. కలిమిహీనుడైనాడు కదియగ కుచేలుని, కలిమిహీనుడైనాడు కదియగ కుచేలుని, పొలిపోని సంపదిచ్చి బ్రోచిన ఎట్టు.
కలిమిహీనుడైనాడు కదియగ కుచేలుని పొలిపోని సంపదిచ్చి బ్రోచిన ఎట్టు. వెలయగనేటి శ్రీ వెంకటేశుడానను, వెలయగనేటి శ్రీ వెంకటేశుడానను బలపక్రము లేకనట్టె పాలింపవయ్యా. వెలయగనేటి శ్రీ వెంకటేశుడానన్ను బలపక్రము లేకనట్టె పాలింపవయ్యా. వెనక నిందరివలే, వెనక నిందరివలె వెసగావుమయ్యా. నునువరివని నమ్మి వెన్నుజొచ్చితి. నారాయణ శ్రీహరి, వెనుక నిందరినో వేగంగా నీవు రక్షించినావు కదయ్యా. రక్షకుడవని నిన్ను నమ్మి నీకు శరణుజొచ్చితినయ్యా మాధవా, నన్ను కావమయ్యా. అలనాడు గజము సరస్సున మకరికి జిక్కి డస్సిపోయి ఆదిమూలమా నీవే శరణు అని అనగానే వేగంగా వెళ్ళి మకరిని చంపి ఆ యొక్క కరిని గాచినట్టు నన్ను రక్షించవయ్యా. అదేవిధంగా హిరణ్యకశిపుడు రాక్షస ప్రవృత్తి చేత కొడుకైన ప్రహ్లాదుని పట్టుకొని ఎవడురా నీకు రక్షకుడు, నిన్ను రక్షించేదెవడు అని నిలదీసి అడుగగా వెంటనే కంభము నుండి నరసింహుడవై ఉద్భవించి వానిని చంపి ప్రహ్లాదుని కాపాడినట్టు నన్ను కావవయ్యా. అదే రీతిలో అలనాడు ధ్రువుడు పినతల్లి చేత అవమాన భారంతో కృంగిపోయి ఓ శ్రీహరి శరణు శరణు అని అనగానే నీవు ప్రత్యక్షమై ఎవరికీ అందరాని ఉన్నతమైన ధ్రువపట్టము గట్టి రక్షించినట్లు నన్ను రక్షింపుమయ్యా. ఆపన్నురాలై ద్రౌపదీదేవి నిండు సభలో క్రూర దుశ్శాసనునికి జిక్కి సభలోనే అన్నా శరణు శరణు, అన్నా దీన శరణ్యా శరణు శరణు అని అనగానే ఆ తక్షణమే తరుగని ఒలవలిచ్చి ఆమె మానముగాచినట్టు నన్ను రక్షింపవయ్యా. సంపదహీనుడై దారిద్ర్యుడై పిడికెడు ముగ్గిపోయిన అటుకులతో నిన్ను చేరిన కుచేలునికి తరగని సంపదలనిచ్చి కుబేరుని చేసినట్లు నన్ను రక్షించవయ్యా. ప్రసిద్ధమై నేడు శ్రీ వెంకటేశుడు వై కొలువున్న ఓ దేవాదిదేవా, ఆపద్బాంధవా, నాదరక్షక, ఇందరిని ఈ విధంగా గాచినావే, ఇందరిని ఏ విధంగా రక్షించినావో అట్లే నన్ను ఎటువంటి పక్షపాత బుద్ధి లేకుండా అందరి వలనే నన్ను రక్షించి పాలింపవయ్యా స్వామి ప్రభో.